చదివినదంతా గుర్తుంచుకోవడమే అసలైన విద్య అంటామా? అది కాకపోతే మరేంటి? అది ఏమిటో తెలుసుకుందామా?
ఓ ధర్మరాజా, ఇది నా ఆరవ ప్రశ్న. ఏది నిజమైన విద్య?
ఓ మహానుభావ, ధర్మ ఆధర్మాలను తెలుసుకోవడమే నిజమైన జ్ఞానం. అదే మనిషిని నిజమైన విద్యావంతునిగా చేస్తుంది.
ఆధునిక వివరణ: పుస్తకాలు మనసును నింపుతాయి, కాని జ్ఞానం మనసును వెలిగిస్తుంది. ఏది సరియైనది, ఏది తప్పు అది గుర్తించగలిగినవాడే నిజమైన విద్యావంతుడు. నిజమైన విద్య అంటే మనం మనసును మంచి దారిలో నడిపించడం మరియు మనసులో వెలుగు నింపడం.